సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
మిస్టర్.
ఎస్ మిస్, తీశాను, ఇప్పుడు తీశాను.
మా ఇంటికి ఎందుకు వచ్చారు?
మీ అమ్మ నాన్న ఆహ్వానిస్తే వచ్చాను.
వాళ్ళు మీకెలా తెలుసు?
పరిచయం చేసుకున్నాను మీకోసమని.
అంటే
మీకు ప్రేమ దోమ అంటే సరిపడవన్నారు. మీ అమ్మా నాన్న వేలు పట్టి చూపించిన మనిషి వేలు పట్టుకుని వెళ్ళిపోతా అన్నారు. అందుకే ఇట్నుంచి నరుక్కొద్దామని ఈ రూట్ పట్టుకున్నాను.
ఏం చేద్దామని మీ ఉద్దేశం?
పెద్ద టూ మచ్గా ఏమి చేయను. మీ వాళ్ళ మెప్పు పొంది వాళ్ళంతట వాళ్లే మా శాంతిని పెళ్లి చేసుకో బాబు అని నన్ను ప్రాధేయపడేలా చేస్తాను.
Impossible.
It is possible. మీ వాళ్ళని ఎలా బుట్టలో వేస్తానో మీరే చూద్దురు గాని.
ఓకే, మీ అసలు రంగు బయట పెట్టి మీ నుంచి మా వాళ్ళని నేనెలా కాపాడుకుంటానో మీరు చూదురు గాని.
సరే, మనిద్దరం మర్యాదస్తుల ఒప్పందానికి వద్దాం. ఇంతవరకు మన మధ్య జరిగిన విషయాలు, ఇప్పుడు నేను మీతో ఉన్న మాటలు, ఇవేవి మీరు మీ అమ్మా నాన్నలకు చెప్పకుండా ఉండండి. నేను నా దౌలకు వాళ్ళని తెచ్చుకుంటాను.
ఇది మీ వల్ల కాదు.
బెట్?
బెట్.
అయితే ఈ క్షణం నుంచి మన ఇద్దరి మధ్య ప్రేమ యుద్ధం ప్రారంభమవుతుంది. ఆ యుద్ధంలో నేను గెలిస్తే మీరు నా భార్య అవుతారు. మీరు గెలిస్తే నేను నా ఓటమి నొప్పుకుని మీకు భర్తనైపోతాను. ఓకే?
ఓకే. మిస్టర్, ఏమిటన్నారు?
నో, మాట అన్నాక మాటే. మన పందానికి ఒప్పేసుకున్నారు, అది చాలు నాకు. ఈ తమాషైన ఛాలెంజ్లో ముందు ముందు గెలుపెవరిదో చూస్తుండండి, మహారంసుగా ఉంటుంది. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా సాగి పొమ్మురా. కూరలో ఉప్పు లేదు, పచ్చడి ఉప్పు కషాయం. మన ఇంట్లో వంట ఎవరు చేస్తుంటారంటే?
వంట మనిషి బాబు.
అబ్బే, ఒక రుచి పచి లేదు. శాంపిల్కి రేపు ఒకసారి నేను వంట చేస్తాను చూడండి.
ఏమిటి బాబు, ఏమన్నావు? నువ్వు వంట చేస్తాన్నావా?
అబ్బే నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, మీరేదైనా మాట్లాడండి, కూర్చో.
నేను అదే అడగాలనుకుంటున్నానయ్యా, నీకు వంట వచ్చా?
నాకు తెలియని విద్య అంటూ లేదండి. రేపు ఒకసారి ట్రై చేసి చూడండి.
నీ ఫేస్ నచ్చిందోయ్, కాబట్టి వంట కూడా బాగుండొచ్చు. రేపోసారి మాకు రుచి చూపించు.
పోసుకుపోయి వంట వస్తున్నాను, ఇప్పుడు పిసుక్కు చస్తున్నాను. వస్తున్నాడు వస్తున్నాడు.
Very good, keep it up.
Hello.
పులుసు దివ్యంగా ఉంది రాంబాబు. ఇలా అన్ని విషయాల్లోనూ తల్లో నాలుకలా ఉండి మాకు కొడుకులే లోటు తీరుస్తున్నావయ్యా.
ఆంటీ, అంత మాట అనకండి ప్లీజ్. నన్ను మీ కొడుకుగా అనుకుని నా కొంప ఉంచకండి. ఆ మీ అన్నగారి కొడుకు అనుకోండి, వరస సరిపోతుంది. అందుకే మిమ్మల్ని ఆంటీ అని కూడా పిలుస్తున్నాను కదా.
అలాగే నాయనా, ఇక నుంచి నువ్వు మా మేనల్లుడివే అనుకుంటాను.
అమ్మా, ఇవాళ వంట చాలా బాగుంది కదూ?
అవునమ్మా, అమృతంలా ఉంది.
ఆ వంట మనిషి వెంకమ్మ చేసే వంట నాకు నచ్చడం లేదమ్మా. ఇవాళ నుంచి దాన్ని మాన్పించే.
అలాగే.
ఎంచక్క రాంబాబు గారే రెండు పూట్ల వంట చేస్తారు.
మన రాంబాబుని వంట చేయమందా ఉంటావా?
అవునమ్మా, మన ఇంట్లో పని మనమే చేసుకోవడంలో తప్పే ఉంది. ఏం రాంబాబు గారు?
ఎస్ ఎస్, అవును, తప్పులేదు, ఏం తప్పులేదు.
మా అమ్మాయి చెప్పింది కరెక్ట్. అసలు ఆ వంట దాని ఫేసే నచ్చడం లేదు. వెంటనే దాన్ని డిస్మిస్ చేసేస్తాను. రాంబాబు, ఇంక ఈ పని నువ్వే చూసుకోవాలా.
మా నాన్న చూస్తానేమో భయంగా ఉంది.
తండ్రిగా నటించడం హాయిగా తిని కూర్చోడం అని ఆశపడ్డాను. ఇలా మా చేత పిడకలతో భజన చేస్తాడనుకోలేదు.
ఆఖరి మా చేత పేడ కూడా మహిస్తున్నావు.
పేడంటే మరి అంత అసహ్యంగా చూడకరా.
ఏమిటి బాబు, ఏమన్నావు? పేడంటే అసహ్యం అన్నావా?
అమ్మో, నేను అనలేదు.
వద్దు వద్దు, మీ చెట్లు గుర్తు చేసుకోవద్దు.
వాడు వచ్చే టైం కానివ్వండి రా. అమ్మో వస్తున్నారు, వెళ్ళండి.
చూసారా నాన్న, ఇందరు పని వాళ్ళుండి మన దొడ్డి బాగు చేయలేకపోయారు. పాపం రాంబాబు గారు ఒక్కరే పనంతా చేస్తున్నారు.
రాంబాబు గొప్ప పనిమంతుడు, నాకు తెలుసు కదా.
Thank you sir, thank you very much.
మరి అటువంటప్పుడు ఈ పనికిరాని పాలేళ్లంతా మనకెందుకు నాన్న? వాళ్ళందరినీ తీసేస్తే రాంబాబు గారు ఒక్కరే ఈ పనంతా చూసుకుంటారు కదా.
కరెక్ట్, మా అమ్మాయి చెప్పింది కరెక్ట్. పనికి ఉపయోగపడిన వాళ్ళు ఎందుకయ్యా కాళ్ళకి చేతులు అడ్డం పడుతూ? వెంటనే వాళ్ళని డిస్మిస్ చేసేస్తాను.
ఎక్కడికి?
ఆ రాంబాబు నీకు పూజకు సాయం చేసి నీ ముందు మహాభక్తుల్లా నటిస్తాడా? నాన్నతో కలిసి నాస్తికత్వం మీద వ్యాసం రాస్తున్నాడు.
శివ శివ.
అందుచేత దేవుడు లేడని
లేనే లేడని రాసేద్దాం సార్. 21వ శతాబ్దంలోకి అడుగు పెడుతున్న మనం ఇంకా కంటికి కనిపించని దేవుణ్ణి దెయ్యాల్ని నమ్మడం పరమ మూర్ఖత్వం అని రాసేద్దాం సార్.
వెరీ గుడ్, బాగా అన్నావు. అలా రాసి ఫెయిర్ చేసి రేపే పోస్ట్ లో పంపించేద్దాం.
అలాగే సార్.
హిట్లర్, కమాన్.
రాంబాబు, నువ్వు దేవుడు లేడనే మా ఆయన మాటకు తల ఊపుతున్నావా? అయితే ఇన్నాళ్ళు నువ్వు నా దగ్గర భక్తి శ్రద్ధలున్నట్టుగా నటించావన్నమాట.
మీరు చాలా పొరపాటు పడుతున్నారు అత్తయ్య గారు. నేను నాటకమాడింది మీ దగ్గర కాదు, మావయ్య గారి దగ్గర. అస్సలు యోగి వేమన ఏమన్నాడు అత్తయ్య గారు? ఏమన్నాడు?
ఏమో బాబు, ఆయన అన్నప్పుడు నేను వినలేదు.
అప్పుడు మీరు లేరు కూడా. కామిగాక మోక్ష కామిగాడన్నాడు. వేమన, బెళోమంగళుడు, భవానీ శంకరుడు వీళ్ళందరూ ముందుగా దేవుణ్ణి లెక్క చేయకుండా విచ్చలవిడిగా రెచ్చిపోయి చివరి దశలో ఈ శరీరం ఒట్టి మలమూత్రాలు నిండిన తోలితిత్తి మాత్రమే అని తెలుసుకుని ఆ జగన్నాటక సూత్రధారి అయిన ఆ పరమేశ్వరుడి భక్తిలో పడి ముక్తిని సంపాదించారు. నిజమేనా?
నిజమే బాబు.
మహాబాగా చెప్పావు, పుణ్యాత్ముడివి.
అందుకే నేను మామయ్య గారిలో నాస్తికత్వాన్ని రెచ్చగొడుతున్నాను. కొన్నాళ్లు పోయాక ఆయన మనదోవలోకి వచ్చేసి తనే తెలుసుకుంటారు ఇదంతా ఆ సృష్టి స్థితి లయకారకుడి లీలా అని. ఏమంటారు?
బాగుంది నాయనా, అలా చెయ్యి.
అమ్మా
నువ్వు ఊరుకో అమ్మా, పుట్టి పుణ్యానికి అతని మీద పితూరులు చెప్పకు. అతను ఎంత భక్తిపరుడో చూడు.
ఓం నమ శివాయ. హరే రామ హరే రామ
రామ రామ హరే హరే, కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా.
రే రాముడు, రాముడు, ఆగు ఆగు ఆగు. ఎలా ఉండేవాడు ఎలా అయిపోయావరా?
నేనెలా అయిపోయినా ఈ పందెం మాత్రం గెలిచి తీరాలరా, అది నా పట్టుదల.
ఇదివరకు అక్కడ చెంబు తీసి ఇక్కడ పెట్టేవాడు కాదు, ఇప్పుడు ఇంటి పని, వంట పని, కూలి పని. రామమ్మ చెడ్డదిరా రాముడు.
శాంతి వస్తుంది, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
పాపం భరించలేకపోతున్నట్టున్నారు. ఓడిపోయానని ఒప్పుకుని వెళ్ళిపోకూడదు.
నెవర్. గెలిపే తప్ప ఓటమి రంగు రుచి వాసన ఎరగని వాణ్ణి నేను. ఓడి ఒక్కడే వెళ్తాను, ఓడించి మిమ్మల్ని కూడా నా వెంట తీసుకెళ్తాను. త్వరలో మీరే చూద్దరు గాని.
మిస్టర్, మీ మొహాన్ని ఇక్కడ పారేసుకున్నారు.
ఏం పర్లేదులేండి, మీ మొహం నా దగ్గర ఉందిగా, అడ్జస్ట్ చేసుకుంటానులేండి.
టిఫిన్ చేస్తున్నారా అక్కయ్య గారు?
అవునమ్మా, కాస్త ఆకలి అనిపించింది. మా రాంబాబుని అడిగాను, 4 ఇడ్లీలు వేసి పెట్టాడు. చెరుగట్టును కూర్చుని తినాలని సరదా పుట్టి ఇక్కడికి వచ్చాను. ఇవి అతను చేసినవేనమ్మా, నేను చేసుకున్నాను అనుకునేవు.
మీరు చాలా కళైన మొహం అక్కయ్య గారు.
మరేనమ్మా, పెళ్ళైన కొత్తలో మావారు ఎప్పుడూ ఆ మాట అనేవారు.
మీరు రాంబాబు గారిని అప్పుడప్పుడు చిట్టి అని పిలుస్తారు. ఆయన పేరు రాంబాబా చిట్టి బాబా?
అంటే అది
మీ కళ్ళు కలవల్లా ఉంటాయండి.
మరే చూడమ్మా, నువ్వు మంచిదానివి కాబట్టి నీకు చెప్తున్నాను. మా అబ్బాయి పేరు చిట్టిబాబమ్మ. నా దురదృష్టం, దేవుడు వాడిని తీసుకుపోయాడు.
అంటే రాంబాబు మీ అబ్బాయి కాదా అండి? మీ ముక్కు మాత్రం సంపంగి మొగ్గ కదండి.
ఆ మాట నిజమే అనుకో.
రాంబాబు మీ అబ్బాయా?
అంటే నీకు కాబట్టి చెప్తున్నాను, అతను మా అబ్బాయి కాడమ్మా.
ఏటమ్మా, రాంబాబు గోపాలం కొడుకు కాడా? గాలిని ధూళిని కూడా అనుమానించే మనిషిని నేనెంత వెర్రి వెంగళాయిలా వాళ్ళ వల్ల పడిపోయాను. ఇక చూస్తూ ఊరుకోవడానికి వీల్లేదు, వాళ్ళ అంతు తేల్చేస్తాను.
ఈ ఊళ్ళో ఎన్నాళ్ళు ఉండాల్సి వస్తుందో ఏమిటో.
గోపాలం!
ఏమిటి అప్పుడే భోజనాలు రెడీ అయిపోయాయా?
అవును, వడ్డిద్దామనే వస్తున్నాను. రాంబాబు మీకేమవుతాడు? మిమ్మల్ని అడిగేది చెప్పండి. రాంబాబు మీకేమవుతాడు? నిజం చెప్పండి, మోసాన్ని సహించలేను నేను.
ఏమిటి బాబు ఏమన్నా? మోసాన్ని సహించలేనన్నా? నాన్న చిట్టి!
ఆగక్కడ అయిపో, వ్యధవేషాలేకండి. నేను అసలే తిక్క మనిషిని. ఏం గోపాలం మాట్లాడవే? రాంబాబు నీ కన్న కొడుకు కాదు కదూ?
అగా ఆ దరిద్రపు వాయింపు వాయించకు. నా ప్రశ్నకి జవాబు చెప్పకపోతే ఇప్పుడు నీ బుర్ర మీద నేను ఘటం వాయించేయగలను. చెప్పు.
నాకేం తెలియదు బా. అమ్మయ్యా, రాంబాబు వస్తున్నాడు, ఆయన అడగండి.
రాంబాబు ఇలా రా. మమ్మల్ని ఇలా ఎన్నాళ్ళు మోసం చేయాలనుకుంటున్నావు?
మోసం ఏమిటండి? ఏ విషయం మీరు మాట్లాడేది?
నీ విషయమే. ఇన్నాళ్ళు వీళ్ళు నీ తల్లిదండ్రులని మాతో అబద్ధం చెప్పావు, అవునా? మాట్లాడమే.
అవును సార్, అబద్ధమే చెప్పాను, నిజమే. కానీ ఎందుకు అలా చెప్పాను?
ఎదురు మమ్మల్ని ప్రశ్నిస్తావే, అది మేము నిన్ను అడిగిన ప్రశ్న.
సరే సార్, నా ప్రశ్నకి నేనే సమాధానం చెప్పుకుంటాను. ఓ బిడ్డ తనని నవమాసాలు మోసి కని పెంచిన తల్లికి, తనకి విద్యాబుద్ధులు నేర్పించిన తండ్రికి సేవ చేసుకుని తరించడం తప్పా సార్?
అది తప్పెలా అవుతుంది?
అలాగే నేను ఆశపడ్డాను సార్. మా అమ్మా నాన్నల్ని అనుక్షణం చూసుకుంటూ ఉండాలని, వాళ్ళ పాదసేవలో తరించిపోవాలని చిన్నతనం నుంచి ఈ పిచ్చి మనసు పడింది సార్. కానీ మా అమ్మా నాన్న నా 10వ ఏటని నన్ను ఒంటరి వాణ్ణి చేసి కాశీకి వెళ్ళిపోయి సన్యాసం పుచ్చుకుని సన్యాసి సన్యాసినిగా అక్కడే కాపురం చేసుకుంటూ ఉండిపోయారు. అమ్మా
బాబు
అని నోరారా పిలవడానికి అమ్మ లేదు. నాన్న అని ఆప్యాయంగా పిలుచుకోవడానికి తండ్రి లేడు. ఆ భాగ్యం కలిగిన బిడ్డల్ని చూస్తుంటే నేనెంత కుమిలిపోతానో, ఎంత బాధపడిపోతానో మీకేం తెలుసా? ఆ పరిస్థితుల్లో ఈ ఊరి గుళ్ళో మీ ఇద్దరిని చూశాను. నాకెందుకో మీలో మా మామయ్య కనిపించాడు. ఆయన కూడా మీలాగా తిక్క మనిషి. మా అత్తయ్య పేరు కూడా సుబ్బలక్ష్మి. ఆ పేరు గల మీ శ్రీమతి గారులు మా అత్తయ్య గారిని చూసుకున్నాను. అమ్మా నాన్నల సేవ చేసుకునే అదృష్టం నాకెలాగూ లేదు. కనీసం అత్తమామల సేవ అయినా చేసుకుని తరించాలనుకున్నాను. అందుకే మీ ఇంట్లో అడుగు పెట్టాలనుకున్నాను. మీరు చాలా అనుమానపు మనిషి అని, ఒంటరిగా నేను మీ ఇంట్లో అడుగు పెట్టడం కష్టమని మీ ఊర్లో కొంతమంది చెప్పారు. అందుకే ఈ గోపాలం గారిని, కాంతం గారిని ప్రాధేయపడి మా అమ్మా నాన్నల్లా నటింప చేశాను. చెప్పండి సార్, నేను చేసిన తప్ప? అభిమానించబడాలని, ప్రేమించబడాలని ప్రయత్నించడం తప్ప సార్? అలాగే సార్, ఇంకా నేను తప్పు చేసిన వాడినే మీరు అనుకుంటే ఈ క్షణమే మీ ఇల్లు వదిలి వెళ్ళిపోతాను సార్. నేను నా అనేవాళ్ళు ఎవరు లేనివాణ్ణి. ఎవరినో ప్రాధేయపడి ఏదో పంచన తలదాచుకుంటాను, దొరికితే తింటాను, తిండి దొరక్కపోతే పోతాను, చచ్చిపోతాను. ఈ అనాథ జీవి ఎక్కడో రాలిపోతే మీకేమిటి సార్? కానివ్వండి, మీరు మాత్రం సుఖంగా ఉండండి, మేము వెళ్ళిపోతాం సార్. రండమ్మా.
మేం వెళ్ళిపోతున్నాం జగన్నాథం గారు.
వద్దు రాంబాబు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు.
నీ కథ విని నా గుండె కరిగిపోయింది రాంబాబు.
నువ్వు మా మేనల్లుడివే అనుకుంటావు, మేము నిజంగా మీ అత్తమావలమే అనుకో. ఇక్కడే ఉండిపో రాంబాబు, ఇక్కడే రాలిపో.
ఎలా ఉండిపోమంటారు? ఏ అధికారంతో ఉండిపోమంటారు? ఇది మా అమ్మ నాన్న ఇల్లు కాదే.
మీ అమ్మా నాన్నలు ఇల్లు కాకపోతే మీ అత్తగారు అనుకో బాబు.
Thanks అత్తయ్య గారు, ఆ మాట మీదే ఉండండి. మీరింతగా చెప్తున్నారు కాబట్టి ఇది మా అత్తవారిల్లోనే అనుకుంటారు శాంతి గారు. అత్తవారింట్లో అల్లుడు విడిదిని మీకోసం కొనసాగిస్తాను.
Thanks Rambabu, మమ్మల్ని ఇంకెప్పుడు ఇలా ఏడిపించకయ్యా.
అలాగే సార్.
ఇక్కడే ఉండిపో రాంబాబు, ఇక్కడే ఉండిపో.
హలో, జయమ్ము నిశ్చయం.
పెద్ద గొప్పే. మా నాన్నని బోల్తా కొట్టించడం ఘనతేం కాదు. మనిద్దరి పందెంలో గెలుపు నాదే తెలుసా?
నో, గెలుపు నాదే.
కాదు, గెలుపు నాది.
నాది.
నెవర్, గెలుపు నాది నాది నాది.
హలో బాబు, ఆగండి ఆగండి. ఈ సంగతి ఎలా ఉందో కాస్త విని చెప్పండి. కొత్త సంగతి వేస్తున్నా. నా ప్రశ్నకి ఇదే జవాబా?
సుబ్బులు, మా రంగనాథం గారు ఉత్తరం రాశాడే.
అలాగా, పెళ్లి కొడుకు ఫోటోలు ఎప్పుడు పంపిస్తున్నారట?
ఫోటోలు పంపడం కుదరదని రాసి చచ్చాడు. ఈ రాత చూస్తుంటే ఇదేదో డౌట్ కేసు అని అనుమానం వస్తుంది నాకు. 4 రోజులు పోయాక స్వయంగా ఓసారి వాడి ఊరెళ్ళి తేల్చుకొస్తాను.
ఏమ్రా వారి మంచిగా వాయిస్తుంటివి. గిట్లనే మా నాయన కూడా పురుషత్ల కూకుని దీన్ని వాయిస్తా అంటే యముడికి మొగుడు లెక్కుండేటోడు. మరి ఇప్పుడు నువ్వు దీన్ని వాయిస్తున్నావు కదా, దీనికి పైసలు కట్టాలి. గింద బిల్
నైవేద్యానికి బిల్లు సరే, మరి వాయిద్యానికి కూడానా?
సలి గెట్లైనా కిందికి మీదికి చేసి పైసలు కూడా పెట్టి 10 లక్షలు చెయ్యాలి. దాన్ని తీసుకుని నేను వెళ్ళిపోతా మద్రాస్. నమస్తే కృష్ణ సారు.
నమస్తే.
మిమ్మల్ని హీరోగా పెట్టి సైన్మా తీస్తున్నానంటే ఈ లైఫ్ కి ఇంకేం కావాలి? ఈ జన్మ ధన్యమైందన్నట్టు.
Wish all the best. జాగ్రత్తగా తీయండి సినిమా.
ఏమిటో మూర్తి, చూసినావా? నీ లెక్క ఫాల్తు సినిమాలు తీస్తాను అనుకున్నావు. సూపర్ స్టార్ ని పెట్టి డెఫినెట్ సూపర్ హిట్ సినిమా తీస్తున్నా. వారి ఏంద్ర ఇది? పాత పిక్చర్ తీర్న చల్లంగా జారుకుంటున్నావు. దా కుసో కుసర వారి. పొద్దుమికి సైన్మా చూసినారా? ఏం సైన్మా అనుకున్నావు? రామాయణం. అందులో దశరథ మహారాజుకి ముగ్గురు పెండ్లములుండి ఇన్నేళ్ళై పెళ్ళైనా గాని పిల్లలు వెళ్తలే.
కప్పుడు బుగులు పడిపోయి ఇంగ్లం దేవుడికి యజ్ఞం చేసిండు. ఇంగ్లం దేవుడు బయటికి వెళ్ళిండు. ఏం కావాలరా బిడ్డ అన్నాడు. ఏం చేయమంటావే, ముగ్గురు పెండ్లములుండి గిన్నెళ్ళైనా గాని పిల్లలు వెళ్తలే. గప్పుడు ఇంగ్లం దేవుడు కిందికి మీదికి చేసి జరంత పాయసం ఇచ్చి పెండ్లములందరికీ హిసాబు లెక్క పెట్టర బిడ్డ అన్నాడు. దశరథ మహారాజు ఏం చేసింది తెలుసా? పెద్ద పెండ్లం ఇద్దరికి హిసాబు లెక్క పెట్టింది పోయి, మరి చిన్న పెండ్లం అంటే ప్రేమ ఎక్కువ కదా, ఆవిడికి జరంత ఎక్కువేసిండు. అంతే, ఆవిడికి ఇద్దరు వెళ్ళిండు.
ఆ భాష ఏమిటో ఆ గోల ఏమిటో ఒక్క ముక్క అర్థం కావడం లేదే. కాంతం, నీకు ఆయన చూస్తుంటే మన చిట్టి గుర్తు రావడం లేదా?
లేదండి.
దయచేసి ఒక్కసారి గుర్తు తెచ్చుకో కాంతం. నాన్న చిట్టి అని నువ్వు నోరు తెరిచి అరిచావంటే వాడు కథాపేసి పారిపోతాడు, మనకు మనశ్శాంతి లభిస్తుంది.
కష్టం అండి, మన చిట్టి ఎప్పుడు ఇలా కథలు చెప్పి బాధ పెట్టేవాడు కాదు.
పోనీ ఈ శబ్దం వినిపించకుండా ఏదైనా వాయిద్యం వాయించుకుందామంటే ఈ బూరా ముట్టుకుంటే మళ్ళీ పిలుస్తా దరిద్రుడు. ఏం చేస్తాం, తప్పదు. కథ విను. వారి
ఏంది సది నడుము గిట్ల మీ ఇద్దరు మాటలేంద్రో, సప్పుడు చేయకుండా కథ నుండ్రి.
చెప్పరాదే.
ఇదిగో బృహస్పతి,
వస్తున్నానమ్మా.
ఈ రెండు చీరలు ఏది బాగుందో చెప్పు.
ఇది బాగుందమ్మా.
ఆగో, వీణి సలహా అడిగావా నువ్వు?
అవును
ఆ చీర బాగుందన్నాడా?
మరే.
చస్తే ఆ చీర కొనకు. ఆ చీర కట్టుకుని నువ్వు పొయ్యి మీద వేడి నీళ్ళు కాస్తుంటే ఆ నీటి కుండ గ్యాస్ సిలిండర్లా పేలిపోయి చీర అంటుకుపోగలదు. అమ్మా అమ్మా అమ్మా, వీడి శక్తిని తక్కువగా అంచనా వేయకు గోదావరి. వీడి విషయం ఇంకా భారత ప్రభుత్వానికి తెలియదు కనుక సరిపోయింది. లేకపోతే ప్రభుత్వమే వీడికి జీతమిచ్చి ప్రతిపక్షానికి సలహాదారుడుగా నియమించుండేది. వీడి సలహాలు విని ప్రతిపక్షం సర్వనాశనం అయిపోయిండేది. వద్దు, ఆ చీరొద్దు, ఇది తీసుకో.
ఒరే రంగడు.
ఒరే ఓరి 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 జగం, రా రా. ఏమిట్రా ఓ ఉత్తరం పత్రం లేకుండా ఎలా ఊడిపడ్డావేమిటి?
నమస్కారం అన్నయ్య గారు.
నమస్కారం అమ్మా. ఏమిటి చీరలు కొంటున్నారా?
మరేరా, పెళ్లికి ఇప్పటి నుంచి మెల్లమెల్లగా ఏర్పాటు చేసుకుంటున్నాం. ఏవో కాసిన పెట్టుబడి చీరలు కొందామని.
పెళ్ళే? ఏమిటి మీరిద్దరూ మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారా? చూడు, నువ్వు అనుకునే పెళ్లి మీ అబ్బాయికి మా అమ్మాయికి గనకైతే ఇప్పుడు ఆ విషయం తేల్చడానికే వచ్చాను నేను.
తేల్చడమేమిట్రా?
6 నెలల దాకా పెళ్లి వాయిదా వేయమన్నావు. కనీసం మీ అబ్బాయి ఫోటో అయినా పంపించరా అంటే అది వీలు పడదన్నావు. ఆ కారణంగా ఇందులో ఏదో తిరకాసుందని అనుమానం వచ్చింది నాకు. అందుకే స్వయంగా వచ్చి వివరాలు తెలుసుకోవాలని ఇటు బయలుదేరాను.
నన్ను ఏం చేయమంటావు ఇప్పుడు?
అర్జెంటుగా మీ వాడిని నాకు చూపించు.
అది 6 నెలల దాకా కుదరదు.
పోనీ వాడి ఫోటో అయినా చూపించు.
ప్రస్తుతానికి అది కుదరదు.
ఏ ఎందుకు కుదరదు?
కుదరదంటే కుదరదంటే కారణాలు నీకు అనవసరం.
నా అల్లుడి ఫోటో నేను చూసి తీరాలి. ఎస్, ఇది నూరేళ్ల పంటకు సంబంధించిన విషయం. జబ్బు విత్తనం నా ఇంటికి చేరడానికి ఒప్పుకోను నేను.
జబ్బు విత్తనం ఏమిట్రా నీ పిండాకుడు?
ఫోటో చూపించడానికి కూడా జంకుతున్నావంటే ఏమో మీ వాడికి ఏ జబ్బులు ఉన్నాయో, బొల్లే ఉందో కుష్టే ఉందో ఎవడికి తెలుసు.
రేయ్ జగంగా, ఎంత మాటన్నావురా ద్రాపి. ఆ దిక్కుమాలిన జబ్బులు నా కొడుక్కెళ్ళేవు, ఉంటే నీ కూతురుకున్నాయేమో.
ఒరే రంకిక, నా కూతురు గురించి ఒక్క మాట అన్నావు, తుపాకీ అద్దెకి తెచ్చి మరీ నీ తల పేల్చేస్తా. నీ ఫేస్ నాకు నచ్చలేదు, నీ సంబంధం క్యాన్సిల్.
నా ఫేస్ గురించి కామెడీ చేస్తావురా? దిక్కుమాలిన ఫేసు నువ్వును. రేయ్, నీ ముఖం విమానంలో బఠానీలు అమ్ముకునేవాడి మొహం రా.
నీ మొహం వరదల్లో మంచి నీళ్ళు అమ్ముకునేవాడి మొహం రా.
రేయ్, నువ్వు టీవీ రామాయణంలో శత్రుఘ్నుడు లాంటి వాడివిరా, అస్సలు వాల్యూ లేని క్యారెక్టరు.
నువ్వు టీవీ భారతంలో దుర్యోధనుడి 93వ తమ్ముళ్ళంటి వాడివిరా, జనానికి నీ పేరే తెలియదు.
నన్ను అంత మాట అంటావురా?
ఎస్.
ఒరే బృహస్పతి, చెప్పు, వీణ్ణేం చేయమంటావో సలహా చెప్పు.
అయ్యా, ఆ చెంప ఈ చెంప వాయించండి అయ్యా.
వెరీ గుడ్, మావాడు ఆ సలహా చెప్పాడు కాబట్టి నిన్ను కొట్టకుండా వదిలిపెడుతున్నా, బతికిపోయావు పో.
రేయ్, మా ఇంటికి రారా, మా హిట్లర్తో నీ పేరే జగన్నాథం అని చెబుతా, నిన్ను పీకి పీకి పీలికలు చేసేస్తుంది.
అది మీ ఇంటికి వచ్చినప్పుడు చూసుకుందాం కానీ ముందు మర్యాదగా మా ఇంటి గడప దాటు.
వెడతాను రా. ఇంత మర్యాద జరిగిన తర్వాత కూడా నీ దిక్కుమాల కొంపలో పడుంటే దరిద్రం నాకేం పట్టలేదు. ఫైనల్ గా చెప్తున్నాను విను, ఎట్టి పరిస్థితుల్లోనూ నా కూతుర్ని మాత్రం నీ ఇంట్లో పడేను.
పోద్దు బాబు, నా ఇంట్లో మాత్రం పడేయకు. ఓ విమానంలో ఆకాశంలోకి తీసుకెళ్లి కిటికీలోంచి ఒక్క తోపు దోశ ఏదో ఇంట్లో పడిపోతుంది.
రేయ్, నా కూతురు గురించి ఎంత చులకనగా మాట్లాడతావురా? చూస్తూ ఉండు, నెల తిరక్క ముందే దానికి రాజా లాంటి సంబంధం తీసుకొచ్చి పెళ్లి జరిపిస్తా.
నా కొడుకును కూరాకులో పురుగులో తీసిపారేస్తావురా? నీ కూతురికి మా వాడికంటే హీనాతి హీనమైన మొగుడు రావాలని నేను ఈ క్షణం నుంచే ముక్కోటి దేవతలకు మొక్కుకుంటాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
రేయ్, చెప్పబోతున్నా.
శివ
రే కారు తీసురా.
పో దరిద్రుడా, తీసుకుపో దరిద్రుడు గారు, వెళ్ళిపో, మళ్ళీ మా ఊరు.